సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని కొండపోచమ్మ సాగర్ జలాశయం వద్ద ప్రోపెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళ్లర్పించిన మాజీ FDC chairman Vanteru Pratap Reddy, market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, బీఆర్ఎస్ శ్రేణులు, జలాశయం నిర్మాణం పూర్తయి 6 సంవత్సరాలు గడుస్తున్నందున జలాశయంలోకి పూలుచల్లి జలజాతర కార్యక్రమం నిర్వహించారు.
జయశంకర్ గారు. మరి జయశంకర్ గారు ఆధ్వర్యంలో మరి కేసీఆర్ గారు ఒక తపనతోని, కేసీఆర్ గారి ఆలోచన విధానాలతోని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నప్పుడు ఎక్కడ చూసినా ప్రతి అంగళంలో, ప్రతి ఇంచులో తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ గారి ఆశయాలు, ఆలోచనలు కనిపిస్తాయి. నాటి నుంచి నేటి వరకు కూడా, అంటే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు, ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కలపొద్దన్నప్పుడు వ్యతిరేకించిన వ్యక్తులలో జయశంకర్ గారు. మరి ఆ తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదల మొత్తం కూడా ఆంధ్ర పాలకులు దోసుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ రోజు వరకు కూడా ఎక్కడ హైదరాబాద్లో ఏ ప్రాంతంలో చూసినా కూడా ఆంధ్ర వాళ్ళ భూములే కనిపిస్తాయి, ఆంధ్ర వాళ్ళ బిల్డింగ్లే కనిపిస్తాయి. అంటే దాన్ని అంచెలంచెలుగా హైదరాబాద్ను కబ్జా చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతాంగం కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండే. మరి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సెక్రటరియట్కి వెళ్తే ఆంధ్ర అటెండర్ నుంచి సెక్రటరియట్ వరకు కూడా చీఫ్ ఇంజనీర్ మన సిఎస్ వరకు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళే ఉండేవాళ్ళు.
తెలంగాణ ఉద్యమానికి ప్రత్యక్ష సాక్షి, తెలంగాణ జరుగుతున్నటువంటి ద్రోహాల్ని, సమైక్య పాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని అనునిత్యం రికార్డు చేస్తూ తన జీవితాంతం తెలంగాణ కోసం పరితపించినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు 1952 నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమం నుంచి మొదలుకొంటే మళ్ళా మలిదశ తెలంగాణ పోరాటం వరకు అనేక సందర్భాల్లో తెలంగాణ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి కృషి చేసినటువంటి మహనీయుడు జయశంకర్ గారు. జయశంకర్ గారు వర్ధంతి సందర్భంగా ఇవాళ గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. జయశంకర్ గారు చూపినటువంటి బాటలోనే ఇవాళ కేసీఆర్ గారు మలిదశ పోరాటాన్ని నడిపి ఆయన స్ఫూర్తితోటే, ఆయన యొక్క సహకారంతో ఆయన ఆర్ఎస్యు నుంచి మొదలుకొంటే ఆర్ఎస్ఎస్ వరకు అన్ని రాజకీయ పక్షాల్ని, అన్ని సంస్థల్ని తెలంగాణకు ఒప్పించి, తెలంగాణ ఎందుకు కావాలనో కన్విన్స్ చేసి ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించినటువంటి మహనీయుడు జయశంకర్ గారు కనుక ఇవాళ జయశంకర్ గారికి నివాళి అర్పించడం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని, అన్ని వర్గాల ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పాటుపడమే ఆయనకి ఇచ్చేటువంటి నివాళిగా మేము భావిస్తా ఉన్నాం. ఆ స్ఫూర్తితోనే కేసీఆర్ గారు గత 10 ఏళ్లుగా ఇవాళ పనిచేసినారు. మళ్ళీ తిరిగి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ హక్కులకు.